ఎవరైనా సరే ఆరోగ్యంగా ఉండాలంటే శుభ్రత పాటించాలి. మరి శుభ్రత కావాలంటే ఎలిం ప్రొడక్ట్స్ వాడాలి.
నమస్తే, welcome to Healthy Conversations with iDream. నేను మీ ఝాన్సీ. సో స్ట్రెస్ ఫీల్ అవుతున్నాము, స్ట్రెస్ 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 అని మాట్లాడుకుంటున్నాం. బట్ ఈ స్ట్రెస్ వల్ల మన physical health and mental health చాలా డిస్టర్బ్ అవుతుంది. దానితో పాటుగా డెంటల్ హెల్త్ కూడా డిస్టర్బ్ అవుతుందంట. ఇది మీకు తెలుసా? పూర్తి డీటెయిల్స్ తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో ఉన్నారు డాక్టర్ శరత్ బాబు గారు, ప్రోస్టోడాంటిస్ట్ అలాగే ఇంప్లాంటాలజిస్ట్ ఫ్రమ్ మెడికవర్ హాస్పిటల్ నుంచి మాట్లాడేద్దాం. నమస్తే సార్.
నమస్తే ఝాన్సీ.
సో if నాకు స్ట్రెస్ ఉంటే నా పళ్ళని ఊడిపోతాయా?
<laughs>
ఇప్పుడు అందరికీ అదే క్వశ్చన్, ఏంటి స్ట్రెస్ వల్ల కూడా డెంటల్ హెల్త్ అనేది ఎఫెక్ట్ అవుతుందా అని.
అవును. స్ట్రెస్ వల్ల కూడా డెంటల్ హెల్త్ ఎఫెక్ట్ అవుతుంది. ఆహ్, ఎందుకు అంటే ఈ రీసెంట్ టైంలో స్ట్రెస్ అనేది ఒక మేజర్ ఫ్యాక్టర్. అందరు
స్ట్రెస్ లేని వాడు చిన్న పిల్లలకి కూడా, అంటే ఒక స్కూల్ వాళ్ళని వదిలేస్తే సిక్స్త్ స్టాండర్డ్ నుంచి కూడా స్ట్రెస్, అందరికీ స్ట్రెస్, వాళ్ళ వాళ్ళ ఏజ్కి తగ్గట్టు స్ట్రెస్ అది వాళ్ళు ఫీల్ అవుతున్నారో మరి మేబీ సిచ్యువేషన్స్ వల్ల.
హ్మ్. ఎందుకంటారు? ఎందుకంటారు? ఎందుకు అంటే సీ ఇప్పుడు ముందున్నటువంటి ఎన్విరాన్మెంట్‌కి ఇప్పుడున్నటువంటి వాళ్ళు పెరిగేటువంటి ఎన్విరాన్మెంట్ టోటల్‌గా డిఫరెంట్ ఉంది. ఒకప్పుడు ఇప్పుడున్నటువంటి డిస్ట్రాక్షన్స్ కానీ, సో పేరెంట్స్ కూడా పేరెంట్స్ రన్నింగ్ తర్వాత అదే డిజిటల్ డిస్ట్రాక్షన్స్.
ఫోన్,
డిజిటల్ డిస్ట్రాక్షన్స్ తర్వాత వాళ్ళ పేరెంట్స్ ఇద్దరు కూడా బిజీగా ఉండడము.
yes, busy parents
So busy parents ఎందుకంటే తప్పదు ఈ ఫైనాన్షియల్ ఇవన్నీ కూడా మేనేజ్ చేయాలంటే they have to both have to ఇప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు ఎర్న్ చేస్తే తప్పిస్తే హ్మ్.
work చేయందే. ఎస్ ఎస్ ఒక బెటర్ లైఫ్ కావాలి అన్నప్పుడు.
సో <clears throat> కనుక సో that is actually అంటే వాళ్ళు how to cope up stress. Stress అనేది అందరికీ కామన్. అదే ఎస్టాబ్లిష్డ్ ఫ్యాక్టర్. ఇప్పుడు మీకు నాకు కూడా స్ట్రెస్ ఉంటుంది.
Yes, of course.
<laughs> So స్ట్రెస్ని ఎట్లా కోప్ అప్ చేస్తున్నాము? సో ఇంకోటి చెప్తాను చూడండి, ఎంత stress actually causing disease, nobody can measure this. Okay, so మనము ఆర్నమెంటరీ మన దగ్గర ఉండాలి అంటే మన స్ట్రెస్ని కోపప్ చేసేటువంటి ఇన్నర్ అట్మాస్ఫియర్ని మనము క్రియేట్ చేసుకోవాలి. సో ఈ ఇన్నర్ అట్మాస్ఫియర్ని ఎలా క్రియేట్ చేసుకోగలుగుతాము? ఫస్ట్ మనం ఈ స్ట్రెస్ని ఎలా కోపప్ చేయాలి చెప్పి తర్వాత స్ట్రెస్ వల్ల డెంటల్ డిసీజెస్ వీటి గురించి మాట మాట్లాడదాం.
షూర్.
ఈ స్ట్రెస్ మనం కోపప్ చేయడానికి మనము మెడిటేషన్, ఎస్పెషల్లీ మెడిటేషన్ హెల్ప్స్. ఈ యోగా కానీ
డెంటల్ హెల్త్ అంటే మెడిటేషన్ అని అనుకోకండి, అన్నీ రిలేట్ అయి ఉంటాయి.
<laughs> yes definitely dental oral health కూడా మెడిటేషన్ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మైండ్ కంట్రోల్. ఇప్పుడు మైండ్ అనేది ఇప్పుడు మనకి ఇప్పుడు ఈ స్ట్రెస్ వల్ల ఫస్ట్ డిస్టర్బ్ అయ్యేది ఏంటి? మైండ్, తర్వాత బాడీ.
సో మైండ్ బాడీ కోఆర్డినేషన్ ఉంటుంది కదా. సో ఈ స్ట్రెస్ వల్ల మెయిన్ ఎఫెక్ట్ అయ్యేది మైండ్ అండ్ బాడీ. బాడీ అంటే ఓవరాల్ హెల్త్ కూడా. ఓకే, కరెక్ట్.
ఓవరాల్గా
ఎందుకంటే లా మీరు ఇంతకుముందు మీకు చెప్పాను, మన నోట్లో ఒక fifty billion different types of bacteria viruses ఉంటాయి.
bacteria ఉంటాయి.
అవన్నీ కూడా మన స్ట్రెస్కి రియాక్ట్ అవుతూ ఉంటాయి.
అవునా?
ఆ, అంతే కదా. మీకు ఎప్పుడైనా ఇప్పుడు గట్లో గట్లో అసలు హైయెస్ట్ బ్యాక్టీరియా వైరసెస్ తర్వాత ఈ ఫంగస్ అంతా ఉన్నది బ- గట్లోనే. నెక్స్ట్ నెక్స్ట్ హైయెస్ట్ వచ్చి నోట్లో. సో ఇప్పుడు మీకు ఏదైనా స్ట్రెస్ టెన్షన్ ఉన్నప్పుడు నో- గ- క- క- కడుపులో ఒక రకమైనటువంటి గట్ స్టార్ట్స్ ఫీలింగ్, గట్లో ఒక గట్ ఫీలింగ్ అంటారు చూసారా?
అవును, అవును.
That is because of this microbiome.
Okay.
So that is actually feeling. So దానివల్ల ఈ ఎన్విరాన్మెంట్, దాని ఎకో సిస్టమ్ కూడా డిస్టర్బ్ అవుతాయి. స్ట్రెస్ నుంచి ఏం చేసి ఏమవుతుందంటే ఆ, వాటిలో ఉన్నటువంటి ఆ పీస్ఫుల్ సింబయోసి సింబయోటిక్ ఏదైతే ఉందో, సింబయోసిస్ ఉంటుందో, అది సింబయోసిస్గా అంటే వాటిలో ఎకాలజీ డిస్టర్బ్ కావడం, ఎకో సిస్టమ్ డిస్టర్బ్ కావడము, తర్వాత నెగిటివ్ థింగ్ డెవలప్ కావడము, ఇదంతా because of this thing. Food ఒకటి, తర్వాత నెక్స్ట్ స్ట్రెస్. స్ట్రెస్, బాడీలో ఉన్నటువంటి స్ట్రెస్, మెంటల్లో మనం తీసుకున్నటువంటి stress, that actually causes diseases.
Okay, so ఈ బ్యాక్టీరియాని డిస్టర్బ్ చేస్తుంది స్ట్రెస్.
అంతే కదా. ఈ బ్యాక్టీరియా వైరస్, ఈ ఓరల్ మైక్రోబయామ్ అనుకోండి, వీటన్నిటికి డిస్టర్బ్ చేస్తుంది. అంటే అంటే బేసికల్గా మనం అంటే నేను డెప్త్లోకి వెళ్తున్నాను, deep in to the bacteria లెవెల్లో, బ్యాక్టీరియా వైరస్ ఈ లెవెల్లో, మైక్రో ఆర్గానిజమ్స్ లెవెల్లో వెళ్తున్నందుకు ఈ stress how it is affecting అని చెప్తున్నాను.
ఓకే.
So it this is causing the even అంటే if latest science చూస్తుంటే ఈచ్ అండ్ ఎవ్రీ సెల్, మనకి ఉన్నటువంటి సమ్ ట్రిలియన్స్ ఆఫ్ సెల్స్ మన బాడీలో ఉన్నాయి కదా, each cell is has mind. మనం ఇందాక అనుకున్నట్టు ఈ స్ట్రెస్ నుంచి ఫస్ట్ డిస్టర్బ్ అయ్యేది మైండ్, అంతే కదా.
ఓకే.
మైండ్ తర్వాత బాడీ. సో ఈ మైండ్ అంటే మన మైండ్ అంటే ఎక్కడుంది? మనం ఓన్లీ బ్రెయిన్ రిలేటెడ్గా మైండ్ ఎట్లా అనుకుంటాం. But latest science says that each and every cell has mind. అంటే ఈచ్ అండ్ ఈ స్ట్రెస్లో ఏంటంటే each and every cell of our your body నెగిటివ్గా రియాక్ట్ అవుతుంది.
రియాక్ట్ అవుతుంది. ఓకే.
సో సెల్యులార్ లెవెల్లో చెప్తున్నాను నేను. అట్లా నోట్లో కూడా ఏమైతే అంటే సేమ్ మనం అనుకున్నటువంటి ఈ ఈ యొక్క మైక్రోబయామ్, దాంతో పాటుగా నోట్లో ఉన్నటువంటి each and every cell including your dental and gum starts negative వేలో రెస్పాండ్ కావడం. దీనివల్ల ఏమవుతుంది అంటే మనము nowadays we are pre malignant lesions అని చూస్తున్నాం. దాంట్లో leukoplakia, like some of them are due to habits నుంచి వస్తాయి, some of them are stress నుంచి డెవలప్ అవుతున్నాయి. నవడేస్ ఎక్కువగా స్ట్రెస్ నుంచి చూస్తున్నాం.
ఓకే.
ఈ ల్యూకోప్లేకియా కానీ, లైకెన్ ప్లేనస్ కానీ, తర్వాత అంటే ఈ వైట్ లీజన్స్, తర్వాత రెడ్ లీజన్స్, నోట్లో అల్సర్స్ లాగా ఫామ్ కావడము, ఇవి కొన్ని కొన్ని ప్రీ మ్యాలిగ్నెంట్ అంటాం మనం. అంటే ఇవి మ్యాలిగ్నెన్సీగా అంటే క్యాన్సర్గా కా కారణంగా అవుతున్నాయి.
ఓకే.
సో మళ్ళీ అడగకండి మీరు స్ట్రెస్ నుంచి మళ్ళీ క్యాన్సర్ వస్తుందా అని.
Yes, yes.
Yes, possible ఉంది.
సో నోట్లో మనము ఆఫెన్ మనం ఒక అల్సర్, ఒక రెడ్డిష్ లీజన్ కనిపిస్తుంటుంది.
ఓ గాడ్.
తర్వాత చూస్తే అది పెద్దగా కావడము, తగ్గకపోవడం, తర్వాత ఎంపీడిఎస్, మయోఫేషియల్ డిస్ఫంక్షనింగ్ కానీ,
ఈ మౌత్ అల్సర్స్ ఇవన్నీ కూడా ఓవరాల్గా డెంటల్ కేర్ కిందకే వస్తాయండి.
మౌత్ అల్సర్స్ కానీ ఇవన్నీ కూడా డెంటల్ కిందకే వస్తాయి. సో ఎప్పుడైతే ఈ అల్సర్స్ పెద్దగా కావడము, సో నోట్లో నోటి నోటి క్యాన్సర్స్, ఫస్ట్ నోటి క్యాన్సర్స్ను డయాగ్నోస్ చేయడమే డెంటిస్ట్ చేస్తారు.
ఓకే ఓకే
సో ట్రీట్మెంట్ కూడా కొంతవరకు ట్రీట్మెంట్ అంటే ప్రీ మ్యాలిగ్నెంట్ లీజన్స్ వరకు ఈ బయాప్సీస్ తీయడం కూడా డెంటల్ అండ్ మ్యాక్సిలోఫేషియల్ చేస్తామన్నమాట.
ఓకే. సో ఇప్పుడు డెంటల్ హెల్త్ అంటే ఓన్లీ ఏదైనా క్యావిటీ రావడం, పెయిన్ రావడం ఇదేనా? ఇంకా ఎలాంటి ఇష్యూస్ ఉంటాయి? పళ్ళు ఊడిపోవడం.
డెంటల్ హెల్త్ అన్నప్పుడు ఏమైందంటే ఫస్ట్ నోట్లో నోటి ప పళ్ళు, పళ్ళ చుట్టూ ఉన్నటువంటి గమ్స్, చిగుర్లు అంటాం కదా, ఆ చిగురు చుట్టూ ఉన్నటువంటి పెరిడాంటల్ టిష్యూస్, తర్వాత పెరియోరల్ టిష్యూస్, తర్వాత చీక్స్ లోపల ఉన్నటువంటి సాఫ్ట్ టిష్యూస్, చీక్స్ లోపల అంటే ఇవి బయట దవడలు కూడా యాక్చువల్గా ఇప్పుడు ఇప్పుడు దవడలు ఫ్రాక్చర్స్ కావడము, వీటన్నిటి సెట్ చేయడము, ఇవన్నీ కూడా డెంటల్ మ్యాక్సిలోఫేషియల్ సర్జన్స్.
హ్మ్. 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 ఇవి కూడానా? ఇది కూడా డెంటల్. హ్మ్. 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 ఓకే.
దీనిలో డెంటిస్ట్లో మ్యాక్సిలోఫేషియల్ సర్జన్స్ కానీ, ఆర్థోడాంటిస్ట్ అని, prostho I prosthodontist, so different different field fields ఉంటాం కదా.
హ్మ్. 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 హ్మ్.
ఈ ఈ యొక్క jaws corrections maxillofacial surgeon, dental maxillofacial surgeon చేస్తారనమాట.
హ్మ్. హ్మ్. ఓకే.
సో అట్లా అనమాట.
చాలా పెద్ద విషయం ఇది.
డెంటల్ చాలా ఎక్స్టెన్సివ్ సబ్జెక్టే.
హ్మ్. హ్మ్.
అంటే మనం ఓరల్ హెల్త్ అన్నప్పుడు ఇవన్నీ వస్తాయి అనమాట.
Okay.
So oral health and overall health కూడా కనెక్టెడ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు డయాబెటీస్ ఉంది, కార్డియాక్ డిసీజెస్ ఉన్నాయి, అంటే గుండె సంబంధించినటువంటి వ్యాధులు కానీ, తర్వాత ఎండోక్రైనాలజీకి సంబంధించినటువంటి అంటే హార్మోనల్ సంబంధించినవి కానీ, కిడ్నీకి సంబంధించినవి కానీ, ఇవన్నీ డిసీజెస్ కూడా మళ్ళీ నోటి ఆరోగ్యతతో సంబంధం ఉంది.
హ్మ్. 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 Okay. Okay.
So there is concrete evidence.
హ్మ్. హ్మ్. So ఓవరాల్‌గా స్ట్రెస్‌ని కొంచెం మనం తగ్గించుకుంటే మన డెంటల్ హెల్త్ అంటే పళ్ళు ఆరోగ్యంగా ఉంటాయి అంటారు. కొంచెం లాంగ్ లాస్టింగ్ ఎలాంటి
Yes. సో దాన్ని పళ్ళు అనకుండా ఓరల్ హెల్త్ అనండి, Oral health బాగుంటుంది అంటారు.
హ్మ్. Oral health. Okay. Oral health. <chuckles> Okay.
సో మరి ఎలా ఎలా కాపాడుకోవచ్చు?
హ్మ్.
ఒకటి బ్రషింగ్, సరైనటువంటి బ్రషింగ్ విధానం, స్ట్రెస్ని ఎలా కోపప్ చేసుకోవాలి, దాంట్లో భాగంగా మెడిటేషన్ గురించి మాట్లాడాం మనం.
హ్మ్. ఓకే. హ్మ్. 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 యెస్.
సో అందరికీ మెడిటేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ మెడిటేషన్.
హ్మ్. హ్మ్.
సో నేను హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్ ట్రైనర్ని కూడా.
హ్మ్.
సో కనుక heart
హ్మ్. okay.
so Heartfulness meditation అంటే హార్ట్ బేస్డ్ మెడిటేషన్.
అంత టైం ఎక్కడుంటది సార్ మీకు? అంటే జనరల్‌గానే కొంచెం హెక్టిక్ ఉంటారు కదా!
సో మనం చేసేటటువంటి హాఫ్ అన్ అవర్ మెడిటేషన్ కానీ, పది నిమిషాలే, పది పదిహేను నిమిషాల మెడిటేషన్ ఓవరాల్ మిగతా ట్వంటీ ఫోర్ అవర్స్ మనల్ని హ్యాపీగా ఉంచుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
కానీ పది నిమిషాలు మనము జీ లైఫ్లో ఎన్నో ఆ పది నిమిషాలు ఇప్పుడు టీ టీ చాటింగ్ మీరు ఎంతసేపు చేస్తారు?
హ్మ్. <chuckles>
ఒక వన్ అవర్ చాటింగ్ చేస్తారు. ఒక half an hour half an hour meditation that helps ఓవరాల్గా మన కామ్నెస్ తీసుకొస్తుంది.
ఓకే.
So in in inner ability to cope up with stress, మన ఇన్నర్ ఎబిలిటీని ఇంక్రీజ్ చేస్తుంది మెడిటేషన్. సో నేను నా దగ్గరకు వచ్చేసినటువంటి పేషెంట్స్ని కూడా చాలామంది ఈ స్ట్రెస్తో సంబంధించినటువంటి డి- ఇప్పుడు వాళ్ళకి ఎటువంటి అదర్ కారణాలు కనిపించవు. ఒక నోట్లో ఒక క్యాన్సర్కి సంబంధించినటువంటి కనిపిస్తుంది చాలా వరకు రీసెంట్గా కూడా చూస్తున్నాను. సో వాటికి వాళ్ళకి వాళ్ళ హ్యాబిట్స్ ఉండవు. ఇంతకుముందుకు ఒక పొగాకు, చో- సిగరెట్, స్మోకింగ్, తంబాకు తింటుంటేనే క్యాన్సర్ అంటే ఇప్పుడు అట్లా కాదు, నాలుక పైన క్యాన్సర్స్ చూస్తున్నాము. సో మ్, వాటి కారణాలు ఏమై ఉంటాయి? వాళ్ళని ఇండైరెక్ట్గా అడిగితే స్ట్రెస్ అంటే అవును సార్ చాలా స్ట్రెస్ఫుల్ ఉంటుంది, వాళ్ళకి ఏదో స్ట్రెస్ కండిషన్స్ ఉంటుంది.
అవును.
సో దీన్ని కోపప్ చేయలేకపోతున్నారు అనేది అర్థం చేసుకోవాలి మనం.
ఓకే.
సో కనుక ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్, ఒక హాఫ్ అన్ అవర్ మెడిటేషన్ చేయడం అనేది చాలా అవసరం.
మెడిటేషన్.
కనుక ఫస్ట్ యాజ్ ఎ ట్రైనర్గా, హార్ట్ఫుల్నెస్ ట్రైనర్ అని చెప్పిన హార్ట్ఫుల్నెస్ ఇన్స్టిట్యూట్ అనేది world wide one sixty five కంట్రీస్లో మెడిటేషన్ ఇవన్నీ చెప్తా ఉంటారన్నమాట. వాళ్ళు చాలా ఫ్రీగా మెడిటేషన్ నేర్పిస్తారు. అదే నేను కూడా నేను ట్రైనర్ని. సో నేను కూడా నేను నా పేషెంట్స్కి ఫస్ట్ ఇలాంటి స్ట్రెస్ఫుల్ పేషెంట్స్ కనిపిస్తే ఫస్ట్ వాళ్ళకి మెడిటేషన్ నేర్పిస్తాను.
ఓకే. మీరు ముందు జాయిన్ అవ్వండి.
ఫస్ట్ మెడిటేషన్ నేర్పిస్తాను. సో మెడిటేషన్ ఎలా చేయాలి, how to cope up, ఎందుకంటే ఎంత స్ట్రెస్ మీకు కాజింగ్, ఫస్ట్ మీరు మిమ్మల్ని స్ట్రాంగ్గా ఉంటేనే then you can you know children కూడా.
Deal with everything. Yes yes.
So professional stress మీరు అన్నట్టు ఇందాక మిమ్మల్ని అడిగా కదా మీకు కూడా స్ట్రెస్ ఉందని, how to cope up professional stress. It is so it is important to meditate everybody irrespective of.
Okay. బ్యాక్గ్రౌండ్లో ప్లే అవుతుంటుంది అది అవదమ్మా, స్ట్రెస్ అనేది లేకుండా ఏ డే ఉండదు అని చెప్పి. So oral health is overall health కాబట్టి సో స్ట్రెస్ ఫ్రీగా ఉండడానికి సార్ చెప్పినట్టుగా మెడిటేషన్ ఇవన్నీ ఇంక్లూడ్ చేసుకోవడానికి ట్రై చేస్తూ ఉండండి. క్యాన్సర్ వరకు దారితీసే అవకాశాలు ఉన్నాయి. పిజ్జాలు, బర్గర్లు, జంక్ ఫుడ్, కోక్స్ చాలా బాగుంటాయి కదా తినేప్పుడు. But end of the day మన హెల్త్ ఎంత కాంప్లికేట్ అవుతుందో అలాంటి ఫుడ్తో మన డెంటల్ హెల్త్ కూడా ఎఫెక్ట్ అవుతుందంట. ఇది మీకు తెలుసా? సో ప్రస్తుతం మనతో ఉన్నారు డాక్టర్ శరత్ బాబు గారు, ప్రోస్టోడాంటిస్ట్ అలాగే ఇంప్లాంటాలజిస్ట్ ఫ్రమ్ మెడికవర్ హాస్పిటల్ నుంచి మాట్లాడేద్దాం. నమస్తే సార్.
నమస్తే ఝాన్సీ, how are you?
బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు సార్?
బాగున్నారా? మళ్ళీ కలిసాం. Okay, good.
Yes yes. So నాకు కూడా జంక్ ఫుడ్ అంటే చాలా ఇష్టం, చాలా మందికి ఇష్టం పిజ్జా, బర్గర్ అని ఇంకా చాలా ఉన్నాయి మనం కేఎఫ్సీస్, మెక్డొనాల్డ్స్ ఇవన్నీ కూడా.
అవును,
సో అంటే ఈ జంక్ ఫుడ్ వల్ల డెంటల్ హెల్త్ అనేది ఎఫెక్ట్ అవుతుందా? యాజ్ అ డాక్టర్గా మీరు చెప్తే వింటారు కాబట్టి మీ మాటలు అంటే మీ సజెషన్స్తో.
డెఫినెట్. సో జంక్ ఫుడ్ గురించి ఓరల్ హెల్త్ ఒక్కటి, ఓవరాల్ హెల్త్ కూడా ఎలాగో పాడవుతుంది కాబట్టి <clears throat> మనము అంటే ఒబీస్ కానీ, డయాబెటీస్ కానీ, తర్వాత వేరియస్ అదర్ సిస్టమిక్ డిసీజెస్.
అవును.
ఇప్పుడు ఒబిసిటీ అనేది one of the largest concern world wide అంతా కూడా చూసినప్పుడు.
Yes yes
తర్వాత డయాబెటీస్, తర్వాత అలాగే సో ఇలా చూస్తూ పోతే చ- అసలు చిన్న వయసులోనే ఇవన్నీ రావడం కూడా చూస్తున్నాం. కార్డియాక్ అరెస్ట్లు చూసారు కదా, చాలా యంగ్ ఏజ్లో కూడా. సో మనము మనని మనము రిస్ట్రిక్ట్ చేసుకుందాం. డెంటల్ హెల్త్ ఎట్లా ఉంటుంది, సో డెంటల్ హెల్త్కి ఈ జంక్ ఫుడ్ ఎలా? సో జంక్ ఫుడ్ అంటే బేసికల్గా ఏంటంటే ఇది హై రిచ్ కార్బోహైడ్రేట్ ఫుడ్ ఉంటుంది.
yes
freeze freezing చేసి, తర్వాత డ్రైడ్, తర్వాత వేరియస్ షుగర్ కాంటెంట్ ఎక్కువ ఉండడము, తర్వాత సాల్ట్ కాంటెంట్స్ ఎక్కువ ఉండడము, తర్వాత ఆయిల్ కాంటెంట్ ఎక్కువ ఉండడము, తర్వాత
ప్యాక్డ్ ఫుడ్ని కూడా జంక్ ఫుడ్ అనొచ్చా?
ఎస్, ప్యాక్డ్ ఫుడ్ కూడా కూడా జంక్ ఫుడ్ అనొచ్చు.
ప్యాక్డ్ ఫుడ్ కూడా
Packed food actually junk food అనుకోవాలి ఫస్ట్ ఎక్కువగా, ఎందుకంటే స్ట్రీట్ ఫుడ్ అనేది సపరేట్, అదొక సపరేట్.
ఓకే.
బట్
అట్లీస్ట్ అది ఒక వన్ డేకో టూ డేస్కో అయినా అయిపోతుంది.
అవును.
ఇది రిజర్వ్ అవడం ఎక్కువ మంచిది కాదు.
సో జంక్ ఫుడ్ సంబంధించినప్పుడు మనకి ఏంటంటే ఈ సాల్ట్, తర్వాత స్టార్చీ ఫుడ్, అంటే ఈ ఈ చిప్స్ ఇవన్నీ ఉంటాయి కదా, ఆ స్టార్చీ ఫుడ్ అనుకోవచ్చు. తర్వాత ఆయిల్స్, ఆయిలీ ఫుడ్. సో ఇవన్నీ ఈ టైప్స్ ఆఫ్ ఫుడ్ వల్ల ఏంటంటే ఓరల్ హెల్త్ కా కా- పాడవుతుంది ఫస్ట్.
ఓకే.
సో ఏమవుతుంది అంటే ఫస్ట్ మనము ఆలోచిస్తే లాస్ట్ టైం కూడా మనం చెప్పుకున్నాము. సో నోట్లో మనము మన మనతో పాటుగా ఒక fifty billion different types of bacteria, virus, fungus ఇవన్నీ కూడా కోఎగ్జిస్టెన్స్లో ఉంటాయి.
Fifty billion?
Fifty billion per millimetre of saliva తీసుకుంటే అంత బ్యాక్టీరియా ఉంటుంది.
Okay.
That counts may go to hut up to hundred billions, fifty to hundred billion different types ఒక నోట్లో ఉంటాయి.
Okay, every day ఉంటాయి ఇంకా అలానే.
ఆ, నోట్లో మనతో సహా సహజీవనం చేస్తుంటాయి.
ఓకే.
సహజీవనం, సింబయోసిస్ అంటారు దాన్ని.
ఓకే.
సహజీవనం చేస్తుంటాయి అవన్నీ, మనకు తెలియదు ఎందుకంటే కనపడదు కాబట్టి.
అవును అవును.
ఈ బ్యాక్టీరియా, వైరసెస్ ఇవన్నీ కూడా ఒక పీస్ఫుల్ ఎన్విరాన్మెంట్లో హ్యాపీగా ఉంటాయి అనమాట. సో ఎప్పుడైతే అంటే మనం ఈ రియలైజ్ అవుతు అవము మోస్ట్ ఆఫ్ అస్. సో మన నోటి, గట్ ఈ రెండు కూడా రిలేటెడ్ ఉంటాయి. గట్ తర్వాత అంత బ్యాక్టీరియా, వైరసెస్ ఉన్నది నోట్లోనే. మీకు తెలుసో లేదో ఏడు వందల డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బ్యాక్టీరియా ఉంటుంది. Seven hundred different types of bacteria, identified bacteria ఉంటాయి.
Okay.
Seven hundred different types, just imagine.
Oh.
So దాంతోపాటుగా బ్యా వైరసెస్, తర్వాత ఫంగై ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ జీవులు అనమాట. అవన్నీ కూడా జీవులు, అవి నోట్లో మనతో పాటుగా సహజీవనం చేస్తున్నాయి అనమాట.
ఓకే.
సో ఎప్పుడైతే ఇవన్నీ కూడా ఒక మంచి పీస్ఫుల్ ఎన్విరాన్మెంట్లో ఉంటాయి, అప్పుడు మన నోట్లో ఎటువంటి డిసీజెస్ రావు. ఎప్పుడైతే ఈ పీస్, ఈ కోఎగ్జి కోఎగ్జిస్టెన్స్, ఇందాక సింబయాసిస్ అన్నాం కదా, సహజీవనం అంటే సింబయాసిస్ అంటాం. ఎప్పుడైతే ఈ పీస్ఫుల్ ఎన్విరాన్మెంట్లో డిఫరెన్సెస్ వస్తాయో అప్పుడు డిసంబయాసిస్ అంటాం అనమాట. అంటే ఒక నెగిటివ్ అట్మాస్ఫియర్, ఒక ఎకో సిస్టమ్ అనుకోండి, ఒక ఈ బయో ఈ బయాలజీ, ఈ యొక్క ఈ ఈ మైక్రో ఆర్గానిజమ్స్, మైక్రోబయోటా అయితే ఉందో వాటిలో ఒక ఎకాలజీలో ఉంటాయి.
ఓకే.
ఇవన్నీ మంచి పీస్ఫుల్ ఎన్విరాన్మెంట్లో ఉంటాయి.
ఓకే.
ఆ ఎకో సిస్టమ్ డిఫ్ డిస్టర్బ్ అవుతుంది.
ఎప్పుడు ఎప్పుడైతే మనం సరిగ్గా బ్రష్ చేయమో, ఎప్పుడైతే జంక్ ఫుడ్ తింటామో, ఆ జంక్ ఫుడ్లో ఉన్నటువంటి ఈ కార్బోహైడ్రేట్ రిచ్ అంటే షుగరీ రిచ్ ఫుడ్ ఉంటుందో, మీరు గమనించిందో లేదో మోస్ట్ ఆఫ్ these products, మీరు ఏదైతే జంక్ అన్నారో, most of these products contains sugar, directly or indirectly, either small quantity or big quantity.
జంక్ ఫుడ్ది. అవును.
Sugary products ఎక్కువ ఉంటాయి. సో మీకు డోపమైన్ గురించి ఐడియా ఉందా?
ఎస్ ఎస్ ఐడియా ఉంది. It's a happy hormone.
And happy hormones అంటే డోపమైన్, సెరటోనిన్, ఆక్సిటోసిన్ ఇవన్నీ కూడా వస్తాయి. దాంట్లో ఎస్పెషల్లీ డోపమైన్ గురించి, పర్టికులర్ do dopamine గురించి ఈ మధ్య చాలా చర్చ కూడా జరుగుతుంది, అన్ని చోట్ల చర్చ జరుగుతుంది.
పర్టిక్యులర్గా డోపమైన్. ఓకే.
సో ఈ డోపమైన్ వన్ ఆఫ్ the ఈ షుగరీ కాంటెంట్ కూడా ఏంటంటే మన ఈ all these marketing tools, marketing companies కానీ ఈ జంక్ ఫుడ్ మార్కెటింగ్ వాళ్ళు చేసే మెయిన్ ట్రిక్ ఏంటంటే ఈ they are hijacking your dopamine hormones లెవెల్స్ని ఎగ్జాగరేట్ చేయడానికి ఎలా అని చూస్తుంటామట.
లెవెల్సా? Okay. దాన్ని ఎగ్జాగరేట్ చేయడం. ఓకే.
ఇది ఎందుకంటే అడిక్షన్ కావాలి వాళ్ళకి. ఒకసారి మీరు ఒక చిప్స్ తిన్నారు అనుకోండి, వదలొద్దు, <laughs> తింటేనే వాళ్ళకి సేల్స్ అవుతాయి.
అది వదలొద్దు, ఇంకొక ప్యాకెట్. నిజంగా ఫుడ్ కూడా ఇప్పుడు మనం ఏదైనా ఫ్రూట్స్ కానీ లేకపోతే ఇంట్లో అన్నం ఏదైనా తిన్నప్పుడు కొంచెం తింటే చాలా అనిపిస్తుంది.
అవును,
చిప్స్ కానీ ఇవి ఏమన్నా తిన్నప్పుడు ఇంకా తినాలనిపిస్తుంది, కానీ ఆ వెగటు లేదా తినద్దు అనే కైండ్ ఉండదు.
That's why నేను డోపమైన్ అనేది తీసుకొచ్చాను.
ఓకే.
సో దానికి ఇంకోటి ఏంటంటే hijacking, hijack they are hijacking your stimulus, your stimulus they are hijacking.
Okay.
అర్థమైందా? అందుకే డోపమైన్ స్టిమ్యులస్ హైజాకింగ్ చేస్తున్నారు వీళ్ళంతా. సో దీంట్లో ఏమైందంటే దీంట్లో భాగంగా ఏంటంటే ఈ షుగరీ కాంటెంట్, ఈ సాల్ట్కి కూడా అటువంటి గుణం ఉంటుంది. ఈ షుగర్ ఏంటంటే ఒక గుణం ఏంటంటే ఎవరికైతే బాగా హ్యాబిట్ లాగా హ్యాబిట్ ఫార్మింగ్ ఉంటుంది షుగర్కి, అడిక్షన్ లాగా ఉంటుంది.
ఓకే.
అంటే కోకా కోకైన్ ఈ ఈ డ్రగ్స్కి ఎట్లా ఉంటుందో అట్లా ఉంటుంది. బట్ విత్డ్రావల్ సిమ్ వాటన్నిటికీ విత్డ్రావల్ సిండ్రమ్స్ ఉంటాయి. కోకైన్ కోకైన్ కానీ అదర్ డ్రగ్స్కి, దీనికి విత్డ్రావల్ సిండ్రమ్ తక్కువ ఉంటాయి అంతే.
ఓకే.
అదర్వైజ్ పిల్లలకి చాక్లెట్స్ ఇవ్వకపోతే వాళ్ళు ఏడ్చి గోల పెడుతుంటారు, వాళ్ళకి అడిక్ట్ చేసేస్తుంటారు.
అవును అవును.
అట్లా చిప్స్ ఇవన్నీ కూడా అట్లానే. సో జంక్ ఫుడ్కి మే మెయిన్ మేజర్గా ఉన్నటువంటి ఏంటంటే ఇంకోటి ఏంటంటే మనకు ఒక షుగరీ కాంటెంట్ని ఇన్నేట్ బిహేవియర్ అనమాట. ఇన్నేట్ చిన్నపిల్లలు కూడా చూడండి, వాడికి షుగర్ సిరప్ వేస్తే వాడు తొందరగా తింటాడు, ఆ చేదు వేస్తే వెంటనే వాడు రిజెక్ట్ చేస్తాడు. అంటే మనకు ఒక ఇన్నేట్ బిహేవియర్ కూడా ఉంది, షుగర్ని యాక్సెప్ట్ చేయడము, ఇంత ఎక్కువ తీసుకోవడము దాన్ని.
అవును.
సో దీని అన్నిటి వల్ల ఏంటంటే ఎక్కువ మంది షుగర్ కన్జంప్షన్ పెరిగింది అని చెప్పడానికి ఇవన్నీ చెప్తున్నాను, ఈ జంక్ ఫుడ్ వీటన్నిటి వల్ల.
ఓకే.
సో ఇవేం చేస్తాయంటే ఇప్పుడు ఓరల్ ఎన్విరాన్మెంట్ ఇందాక అనుకున్నటువంటి బ్యాక్టీరియా, వైరసెస్ ఇవన్నీ ఒక పీస్ఫుల్ ఎన్విరాన్మెంట్ డిస్టర్బ్ చేస్తుంది. ఎట్లా అంటే ఈ షుగర్ కాంటెంట్ కానీ కార్బోహైడ్రేట్ రిచ్ కాంటెంట్ కానీ ఏం చేస్తుందంటే ఈవెన్ స్టార్చ్, ఈ చిప్స్ చాలా ఉండే స్టార్చ్ కానీ ఇవన్నీ ఏం చేస్తాయంటే యాసిడిక్గా కన్వర్ట్ అవుతుంది. మోర్ యాసిడ్ యాసిడ్స్ ప్రొడ్యూస్ చేస్తాయి నోట్లో.
ఈ యాసిడ్స్ వల్ల ఈ దాంట్లో నోట్లో ఉన్నటువంటి ఒక స్ట్రెప్టోకోకస్ మ్యూటాన్స్ అని ఒక టైప్ ఆఫ్ బ్యాక్టీరియా ఉంటుంది.
హ్మ్.
అదేం చేస్తుందంటే పళ్ళ మీద ఈ వీటికి అటాచ్ అయిపోయి ఈ షుగర్స్ని యూజ్ చేసుకుని దాన్ని అటాచ్ చేసి, సో అటు అక్కడ డికే స్టార్ట్ చేస్తుంది, అంటే పుచ్చు స్టార్ట్ చేస్తుంది.
హ్మ్. హ్మ్.
అట్లానే మిగతా బ్యాక్టీరియాస్ అంతా కూడా ఆ గమ్ డిసీజ్ స్టార్ట్ చేయడము, తర్వాత పెరిడాంటైటిస్ కారణం కావడము, severe destruction of the gum కావడము, తర్వాత even cancers.
హ్మ్. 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 Cancer?
Nowadays there is junk food, oral health and cancer.
హ్మ్.
Lot of research is going on.
హ్మ్.
So even they are causing cancers. So అంత పరిమాణంలో అంటే నోటి క్యాన్సర్ సంబంధించి.
హ్మ్.
So there are lot of evidences suggesting that.
జనరల్‌గా టొబాకో కన్సంప్షన్ వల్ల some mouth ulcers or cancers వస్తాయంటున్నారు. ఇప్పుడు షుగర్స్ కన్వర్టెడ్ టు క్యాన్సర్స్.
So ఓ ఈ షుగర్స్ ఇండైరెక్ట్లీ షుగర్స్ ఏం చేస్తాయి, నోట్లో బ్యాక్టీరియాను ఆ కౌంట్, నెగిటివ్ బ్యాక్టీరియా కౌంట్ పెంచుతాయి.
హ్మ్. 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 ఓహ్!
మంచి బ్యాక్టీరియా తగ్గిపోతుంది కౌంట్.
హ్మ్. హ్మ్.
సో ఆ చేంజ్ అయినటువంటి బ్యాక్టీరియా కానీ వైరసెస్ కానీ negatively impact on our oral health, నోటి హెల్త్ను నెగిటివ్గా ఇంపాక్ట్ చేస్తాయి.
హ్మ్. ఓకే.
ఈలో భాగంగా ఏం చేస్తాయంటే నోట్లో పుచ్చు, గమ్ ఇన్ఫెక్షన్సే కాకుండా క్యాన్సర్స్ కూడా అయ్యేటువంటి ఎవిడెన్సెస్ ఉన్నాయి ఈ బ్యాక్టీరియా వల్ల.
హ్మ్. ఓకే. ఛాన్సెస్. హ్మ్. హ్మ్.
సో అర్థం చేసుకోండి, అందుకే జంక్ ఫుడ్ ఎంత నష్టం చేస్తుంది. సో ఈ జంక్ ఫుడ్లో ఇప్పుడు పిల్లలు బాగా అడిక్ట్ అయిపోతారు.
హ్మ్. అవును.
యంగ్ చిల్డ్రన్లో చాలా చూస్తున్నాం ఏంటంటే ఇప్పుడు పళ్ళు పుచ్చు, వీళ్ళకి ఎంతసేపు చెప్పినా కూడా, మనం ఎంత ఎడ్యుకేట్ చేసినా కూడా వాళ్ళకి పేరెంట్స్ ఇద్దరు, మనం ఎడ్యుకేట్ చేసినా పేరెంట్స్ ఇద్దరు ఏం చేస్తారు, ఇద్దరు బిజీగా ఉంటారు.
హ్మ్. ఆ ఏజ్‌లో హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంట్లో వచ్చిన తర్వాత వాడు పాపం ఆకలేస్తే ఏం చేస్తారని ఇంట్లో అన్నీ తెచ్చి పెడతారు.
బిస్కెట్స్, చాక్లెట్స్.
వాడు అవి తింటాడు.
హ్మ్.
తిన్న తర్వాత పళ్ళన్నీ పుచ్చిపోతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
పుచ్చిపోయి పుచ్చు అనేది చాలా యంగ్ చిల్డ్రన్లో చూస్తున్నాం, అది కూడా మల్టిపుల్ టూత్ పుచ్చు.
హ్మ్. హ్మ్.
సో దీనికి అంతటి కారణము ఈ జంక్ ఫుడ్.
సో, ఇప్పుడు మనకి ఓ డెంటల్ హెల్త్ అనేది బాగుండాలి అన్నప్పుడు ఓన్లీ చాక్లెట్స్, బిస్కెట్స్ ఇవేనా? పెద్దవాళ్ళలో కూడా మనం కొంచెం ఆహ్, డిస్టర్బెన్సెస్ చూస్తూ ఉంటాం కదా!
సో డెంటల్ హెల్త్ ఇప్పుడు మనం మాట్లాడినది డెంటల్ అంటే ఓన్లీ పళ్ళు అనుకుంటాం.
హ్మ్. హ్మ్.
పళ్ళు చుట్టూ ఉన్నటువంటి చిగుర్లు కాకుండా ఉన్నటువంటి సాఫ్ట్ టిష్యూ, ఇవన్నిటి హెల్త్ కూడా ఇంపార్టెంట్.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ హెల్త్ కూడా జంక్ ఫుడ్ వల్ల పాడవుతుంది.
Okay. So, not only chocolates and biscuits? ఇప్పుడు ఏవైనా గానీ ఆ ప్రిజర్వేటివ్స్.
ఎస్ ఎస్ ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇందాక అన్నట్టు చాక్లెట్స్ అని పక్కన పెట్టండి.
హ్మ్. హ్మ్.
ఈవెన్ ఈ ఇప్పుడు మనం చూసినటువంటి చిప్స్ వీటిలలో స్టార్చీ ఫుడ్ ఉంటుంది ఎక్కువ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ సాల్ట్, ఈ స్టార్చ్ కూడా ఏం చేస్తుందంటే starch will convert into sugars.
హ్మ్.
Starch polymerization polymers కదా, ఇవి కన్వర్ట్ ఇంటూ షుగర్స్. సలైవా కానీ ఆ వాటర్లో ఉన్నప్పుడు ఏం చేస్తుందంటే షుగర్ కన్వర్ట్ అయిపోయి సేమ్ సిమిలర్ వేలో అవి కూడా డిస్టర్బ్ చేస్తాయి అనమాట.
ఓకే.
అది కాకుండా హై హై సాల్ట్ కాంటెంట్ వల్ల ఏమైందంటే నోట్లో డ్రై మౌత్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
Dry mouth is also dry mouth అంటే నోరు బాగా ఎండిపోవడం తొందరగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అది కూడా one of the dental disease కారణమవుతుంది.
ఓకే.
సో అలా అది కాకుండా దీంట్లో స్టిక్కీ గుణం ఉంటుంది.
హ్మ్.
ఆ స్టిక్కీగా ఆ ఫుడ్ ఉన్నప్పుడు ఏమైందంటే ఆ ఇంటర్డెంటల్ అంటే పళ్ళ మధ్యలో ఉన్న స్పేసెస్లో ఉంటుంది, అంత ఈజీగా బ్రషింగ్తో పోదు.
యెస్. హ్మ్. ఉండిపోతుంది. ఎంత బ్రష్ అవును.
తర్వాత అది మెల్లిగా పుచ్చు అంటే పాడైపోతుంది.
హ్మ్.
పాడైపోయి మళ్ళీ డికే తర్వాత పుచ్చు ఇవన్నీ స్టార్ట్ అవుతాయి.
హ్మ్. హ్మ్.
సో ఓవరాల్గా ఏంటంటే ఈ వీటి వల్ల చాలా మేజర్ సమస్య ఉంది.
ఓకే.
సో ఇంకా రెగ్యులర్ హెల్త్ తీసుకుంటే ఇంకా చాలా హార్మోనల్ చేంజెస్, ఇంబ్యాలెన్సెస్, తర్వాత ఒబేసిటీ, తర్వాత డయాబెటీస్, ఇవన్నీ కూడా మళ్ళీ ఓరల్ హెల్త్ పైన ఇంపాక్ట్ అవుతాయి.
ఓకే.
ఓరల్ హెల్త్ వాటి మీద వాటి మీద అట్లా oral health is overall health. Oral health అంటే నోటికి సంబంధించినటువంటి హెల్త్, ఓవరాల్ హెల్త్ పైన కూడా ఇంపాక్ట్ ఉంటుంది.
ఓకే, సో మీకు ఎంతవరకు అర్థమైందో నాకు తెలియదు కానీ మనం చాలా డేంజర్ జోన్లోనే ఉన్నాము. ఎందుకంటే ఈ క్రేవింగ్స్ని ఎవ్వరూ కంట్రోల్ చేసుకోలేరు. చిన్న పిల్లలు కాదు, పెద్దవాళ్ళు కూడా ఏముందిలే అండ్ డే టు డే లైఫ్లో ఉన్న బిజీ షెడ్యూల్లో ఏదంటే తినేస్తున్నాము. So oral health is overall.